గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, రెడ్ బుక్ పరిపాలన సాగుతుందని వైసీపీ నేతలు అంబటి రాంబాబు గాని వైసీపీ నేతలు మాట్లాడతారు.
అంటే గడిచిన 2019 2024 వరకు ysrcp ప్రభుత్వంలో వ్యవస్థలని భ్రష్టు పట్టించారు. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం మారి తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన పిమ్మట ఈ 9 నెలల్లో ఎవరి పని వాళ్ళు చూసి ప్రశాంతంగా ఉన్నారు. రాష్ట్రం బాగుంది, అంటే పిల్లలు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, అధికారులు అధికారాలు చేసుకుంటున్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ నిజంగానే ఆంధ్ర రాష్ట్రం ప్రశాంతంగా ఫస్ట్ ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడో ఒకటి గడిచిన ఈ 10 నెలల్లో ప్రశాంతంగా ఉంది. సకాలంగా ఉద్యోగులకి జీతాలు రావడం కానీ, మన కూడా ప్రభుత్వ ఉద్యోగులకి డిఎల్ చెల్లించడం కానీ, అదే ఒకటో తారీఖు ప్రాంప్ట్గా ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం కానీ ఇంత ప్రశాంతంగా ఉంది. ఈ గడిచిన మంత్రులు ఈ రోజు జైలుకు ఎందుకు పోతున్నారు? తప్పులు చేశారు. అనారోగ్యం ఎందుకు పాలవుతున్నారు? వ్యవస్థ లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు దేశంలోనే 74 సంవత్సరాల వయసులో ఉన్న వ్యక్తి ఒక క్రమశిక్షణతో, ఒక పట్టుదలతో వారి కుమారుడు వాళ్ళు కానీ ఇతర మంత్రాంగం అంతా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ పరంపర ఇటే సాగుతూ ఇక 20 ఏళ్ళు 30 ఏళ్ళు కూడా ప్రభుత్వాన్ని ఇటే సాగనిస్తారు. ఎందుకంటే ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు ముందు, అంటే ప్రజల చేత ఎన్నుకోకుండా ప్రజాప్రభుత్వం నిజంగా ఇప్పుడు ప్రజలు ఫీల్ అవుతున్నారు. గడిచిన ప్రభుత్వంలో ఒక్కొక్క మంత్రి కూడా ఎట్లెట్లా మాట్లాడినారో వాళ్ళందరినీ ప్రజలు చిత్తు చిత్తుగా ఈరోజు ఓడించి ఆ రోజు ఇంటికి పంపించినారంటే ప్రజలలో ఉన్న వ్యతిరేకత ఈరోజు. కాబట్టి ఈ ప్రభుత్వము ఇంకా కొనసాగాలి, ఇంకా 4 తరములు రావాలనుకున్నారు. అదేవిధంగా ఎన్డీఏలో భాగమైన 3 పార్టీలు ఈరోజు కేంద్రం నుంచి ఏదైతే చంద్రబాబు ఏది విజ్ఞప్తి చేసినా కూడా ప్రాంప్ట్ గా కూడా ప్రాజెక్టులు వస్తున్నాయి. ఈ రోజు విజయవాడలో కూడా లోకేష్ బాబు రిలయన్స్ చేస్తున్నారు. అంటే గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం నుంచి ఒక ఇన్వెస్ట్మెంట్ రావాలన్నా ప్రజలు వాళ్ళు ఇండస్ట్రీ భయపడేవాళ్ళు, అమ్మో వీళ్ళు పర్సంటేజ్ అడిగేవాళ్ళు. మీరు అటు రాయలసీమ కానీ ఇటు ఉత్తరాంధ్ర కానీ ఇవన్నీ తీసుకుంటా కూడా ఈ కరువు ప్రాంత ఒక బ్రాండ్ అంబాసిడర్ అయిన రాయలసీమ ప్రాంతంలో కియా లాంటి పరిశ్రమ వచ్చింది. చిన్న ఒక జాకీ అంటే అండర్వేర్ కంపెనీ కూడా తీసుకురాలేకపోయారు. ఈ రోజు లోకేష్ బాబు గారు 24/7 కష్టపడుతున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడినారు, ఈ గవర్నమెంట్ వచ్చి 10 నెలలు అవుతుంది కానీ పథకాలు ఇంకా అమలు చేయలేదు, కానీ అప్పులు పాలు చేస్తున్నారు రాష్ట్రాన్ని, అది ఇదని మాట్లాడారు.
ఇప్పుడు 10.5 లక్షల పైచిలుక అప్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి పప్పులు బెల్లాలు పంచినట్టు పనిచేసి ప్రజా డబ్బులు పనిచేశాడు. ఈ రోజు దాన్ని మళ్ళీ రికవరీ చేసుకుని ఆయన స్వయంగా బడ్జెట్ డెవలప్ చేసుకొని మళ్ళీ పన్నులని కలెక్ట్ చేసుకొని అన్ని రకాలుగా ముందుకు పోతున్నాడు. నిజంగా ఈ మంత్రులకి చిత్తశుద్ధి ఉంటే మనం ఎంత అప్పు చేసినామో, మనం ఎంత మిగలబెట్టామో అని ఒకసారి చిత్త చూసుకోవాలి. ఎందుకంటే రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విషయం, ముఖ్యంగా మీడియా ప్రకారం సాక్షిలో పనిచేసే ప్రతి ఎంప్లాయీకి క్యాబినెట్ హోదా ఇచ్చి 5 లక్షల రూపాయలు విలువైన జీతాన్ని వాళ్ళు ఇచ్చారు. అంటే ఎవరు డబ్బు అండి అది? ఆ రోజుగా అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టించారు. అర్హత లేని అందరినీ అందలం ఎక్కించి ప్రజాధనాన్ని లూటీ చేసి ఈ రోజు వ్యవస్థ పట్టింది. మరి చంద్రబాబు నాయుడు నిజంగా ఒక పదవి ఇవ్వాలన్నా ఒక హోదా ఇవ్వాలన్నా ఆయన యొక్క పనితీరును చూసి వారి యొక్క రూపాయి వేస్ట్ చేయకుండా కూడా ప్రజాధనాన్ని సకాలంలో ఎవరైతే సక్రమంగా ఖర్చు వాళ్ళందరూ తీసుకుంటున్నారు. ఇదే విధంగా 2 సంవత్సరాలు జరిగింది మిగులు బడ్జెట్కి వస్తాం మనం. ఎందుకంటే రాష్ట్రం అప్పులు ఉన్నింది. ఈరోజు సోలార్ తీసుకోండి, పవర్ ఎంత డెఫిసిట్ లో ఉన్నింది. ఈరోజు సోలార్ బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. కేంద్ర ప్రభుత్వంతో టై అప్ ప్రతి గ్రామాల్లో కూడా సోలార్ డెవలప్ చేసుకుంటూ పవర్ మినిమం మిగులు చేస్తున్నారు. అదేవిధంగా డెవలప్మెంట్స్ ఒక్క రోడ్డు కూడా చిన్న గుంత మట్టేయకుండా ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో 23,000 కిలోమీటర్లు గుంతలు లేని రాష్ట్రంగా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఒక ఛాలెంజ్ చేసి ఎక్కడైనా గుంత కనుక పడితే నాకు ఫోన్ చేయండి, నాకు పీజీఆర్ఎస్ కంప్లైంట్ చేయండి, I will rectify అనేసి చెప్పాడు. అంటే అంత ఓపెన్ ఛాలెంజ్ గా ముఖ్యమంత్రి అయినా కూడా ఎమ్మెల్యే స్థాయిలోనూ ఒక కార్పొరేట్ స్థాయిలో ప్రజలకు అనుసంధానంగా ఉంటున్నారు. ప్రతి సోమవారం రోజు పీజీఆర్ఎస్ అని ప్రజా సమస్యల పరిష్కారం పెడతారు. కామన్ మ్యాన్ ఒక అర్జీ రాసుకొచ్చి తన సమస్య చెప్పుకుంటున్నాడు. ఈ విధంగా ముందుకు పోతూ వ్యవస్థలు ఎక్కడైతే అన్యాయం జరిగి అక్రమాలు జరిగి ప్రజాధనాన్ని కూడా పక్కన పెట్టినారో అవన్నిటి రమ్యపం చేసుకుని నాకు అంచనా ప్రకారం నాకు 2 నుంచి 3 సంవత్సరాలు గడిస్తే ఖచ్చితంగా మన సర్ప్లస్ బడ్జెట్ లోకి వచ్చేస్తామని కోరుకుంటున్నారు. ఈ మంత్రులు గడిచిన మంత్రులు ysrcpకి అందరం ఎక్కించుకున్నారు, బంధువుల్ని, స్నేహితుల్ని. ఈ రోజు ఎందుకు జైలు పోతున్నారు? ఈ రోజు కొడాలి నాని, ఈ రోజు అదేవిధంగా వల్లభనేని వంశీ ఎందుకు జైల్లో ఉంటున్నారు? ఎంత తప్పులు చేశారు? మరి గడిచిన ప్రభుత్వంలో, అంతకుముందు ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రులు ఎవరు కూడా చిన్న ఒక్క కేసు కూడా లేదే.